శ్రీ గోపీనాథ వెంకట కవి గారి పూర్వ కవి పరంపర తొమ్మిదో భాగం ఇరవై ఏడు మూడు ఇరవై నాలుగు. దీని రచన గోపీనాథ శ్రీనివాసరావు గారు. నన్నయ్య తిక్క నన్నయ్య మళ్ళీ తిక్కనగానే అవతరించి అరణ్య పర్వశేషాన్ని రాశారు అని ఆయన మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తారు. దాని మీదే ఉన్నాం. ఇప్పుడు చెప్తున్నారు, కాలం దైవ స్వరూపం. సంవత్సర కాలమంతా కూడా కాల పరిమితం, పరిమాణం ఒకటే అయినా ప్రతి సంవత్సర కాల ప్రభావం జీవులపై వివిధంగా ఉంటుంది. అలాంటి కాలం అనంత శక్తి సంపన్నమై జీవిత సంఘటనలు మూల ప్రకృతి మూలాలైన కర్మబద్ధ సహజ సిద్ధాలైనవి. ఒక జన్మంలో చేసిన పనులు కొన్ని గుణానుబంధ రూపంగా మనకు మళ్ళా జన్మలో సాక్షాత్కరిస్తాయి. అలాంటివి మనం ప్రయత్నం చేసినా చెయ్యకపోయినా సిద్ధిస్తాయి. అలాంటి కర్మలు రాజుల వంటి శక్తి సంపన్నులలో, సామాన్యుల వ్యక్తులలో కూడా సమంగానే ఉంటాయి. అలాంటి వాటికి సాక్షులెవరూ ఉండరు. దైవరూపమైన కాలమే సాక్షి. కాలగమనంలో జరిగిన ఏ కార్యానికైనా దానితో సంబంధం ఉన్న వ్యక్తులే సాక్షి. మిగిలిన వాళ్ళు ఆ కాలంలో జీవించి ఉన్నా వారికి అది వినికిడి సత్యం లేక జనశృతి. అలాంటి కొన్ని మాటలు అప్పుడు విన్నవాళ్ళకి అసత్యాలుగా కనిపిస్తాయి. ఇక వేరే కాలంలో జీవించిన వాళ్ళ సంగతి చెప్పాలా? ఆవేశంతో పూర్వకాలపు రాజులు ఎప్పుడో ఏ సందర్భంలోనో చేసిన పనులు జనశృతిగా ప్రచారం. అలాంటి వాటిని ఆనాటి సంగతి సందర్భాలు, వాటి స్థితులు, వాళ్ళ ధర్మాధర్మ పరిపాలన ప్రత్యక్ష అనుభవం లేక జరగటానికి అవకాశం లేదు అంటం సమాధానం కాదంటారు. అపకీర్తి అయిన కీర్తి అయినా ఉపద్రవం అయినా ఉరి అప్రతిష్ట అయిన మరి అప్రతిష్ట అయిన సుప్రతిష్ట అయిన ఘనులకు గాని జఘన్యులకు గాని కర్మవశంబున కలుగుచును. కర్మముత్కృష్టము అన్నిటికన్నా నిందు కర్మమున ప్రేరితంబయి కాలమంగమందు జరయన్ను బలము శుభాశుభములు గడిమి దుఃఖమును దుఃఖంబు కలుగజేయి. శ్రీకృష్ణ జన్మఖండంలో నాలుగవ ఆశ్వాసంలో గోపీనాథ వెంకట కవి గారు. అంతేకాదు, కాలమే బంధువర్గాన్ని చేస్తుందన్నారు ఆయన. ఎవ్వనికెవ్వడాత్మసుదుడెవ్వనికెవ్వడు తండ్రి, ధాత్రిలో నెవ్వతకెవ్వడు ఆత్మవిభుడు, ఎవ్వనికెవ్వతి పత్ని, నీ మదిన్ ఎవ్వగలే నెవ్వగలేద కర్మమున నిత్యము ప్రాణులు మామకాజ్ఞచే నివ్విధి బుట్టుతున్ మనుతు ఏగుతునందురు అకాల సంగతి అని జన్మఖండంలో ఐదవ ఆస్వాదం. ఒక కవి యొక్క బుద్ధి వికాసం, కాలక్రమమైన మానసిక పరిణామం తెలుసుకోవటానికి ఆయా కాలాలలో రచించిన కవి రచనలే ప్రత్యక్ష ప్రమాణం. పూర్వజన్మ సంసిద్ధి పొందిన ఒకే అక్షరుడికి జన్మ జన్మల అనుభవం బీజ రూపంలో ఉండి పూర్వజన్మంలో జీవిత ప్రాణమైన స్థల సందర్శనం, అసంపూర్తిగా వదిలిన కార్యం పరిపూర్ణం చేయటం, రుణానుబంధమైన కర్మల నుండి విముక్తులు అవటం వంటివి వాటి పట్ల ప్రస్ఫుటంగా కనిపిస్తాయి అని వేర్వేరు కా అవి వేర్వేరు కాలాలకి చెంది వేర్వేరు కాలాలకి చెందిన అలాంటి సత్యరూపం పగిలి దూరంగా వెదజల్లబడిన గాజు పెంకులల, దిగులు గప్పిన నిప్పు కణాల, అలాంటి సూక్ష్మమై కణాల్లాగా ఉంటాయి. అలాంటి గాజు పెంకులు సూక్ష్మ కణాలు ఆకారాన్ని బట్టి దగ్గరకు చేస్తే వస్తువు యొక్క సత్య స్వరూపం ఏమిటో మనకు తెలుస్తుంది. శబ్ద బ్రహ్మాన్ని ఉపాసించే కవి తన ఆత్మ తప ఫలాన్ని తన ఆలోచన పరంపర శబ్దంలో నిక్షిప్తం చేస్తాడు. కనుకనే కవి శబ్దమే కవి యొక్క అంతఃకరణకు ప్రమాణం.
తను చెప్పదలిచిన కథాంశాన్ని ప్రయోగించే పదాలలో కథాంశమే కాక తన ఇతర సంకల్పాలను కూడా వెదజల్లే శబ్దాన్ని ఎన్నుకొని కావ్యంలో ప్రయోగిస్తా. కవి జీవిత ఆధారం శబ్ద బ్రహ్మం కనుక కవి పూర్వ పరంపర తెలుసుకోవటానికి కవి యొక్క తీరని కోరిక ప్రయోగమైన శబ్దమే ప్రమాణం. అలాంటివి అమూలాలైన పదాల్లో సాధారణంగా ధ్వనిస్తాయి. అలాంటి ఋషి ప్రమాణ శబ్దాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. కనుక నన్నయ తిక్కన పోతన వెంకట కవులు రచించిన కావ్యాలలో వెదజల్లిన మొదటి పద్యాలు ఇష్టదేవతాస్తుతులు, కవిస్తుతులు, స్వప్న వృత్తాంతాలు, షష్ట్యంతాలు, ఆశ్వాస ప్రారంభ అంత పద్యాలు. అలాగే ఒకే చోట క్రమంగా వ్రాసుకొని వాటి నుండి ప్రసారితమైన సత్యరూపాలను పరిశీలిద్దామంటున్నారు. నన్నయ తిక్కన పోతన వెంకట కవుల రచనా పద్యాల పరిశీలన. నన్నయ తిక్కన పోతన వెంకట కవుల కావ్యంలోని మొదటి పద్యాలు చెప్తున్నారు. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షోముఖాంగేషు ఈ లోకానాం స్థితిమానహంచ విహతాం స్త్రీ పుంసయుగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషా సంపూజితా నస్సురై భూయాసు పురుషోత్తమాంభుజ భవ శ్రీకంధర శ్రేయసే. భారతం ఒకటి ఒకటి. అలాగే శార్దూల శ్రీరాస్తామనుమక్షితీశ్వర భుజాంతంభే జగన్మండలం ప్రాసాద స్థిర భారభాజి దధతి సాసాల భంజీశ్రియ శుండాలోత్తమ గండ భిత్తుషుమద వ్యాసంగ వశ్యాత్మకం యా ముత్తే జయతే తరాం మధులిహామానంద్ర సాంద్రాస్థిత. ఉత్తర రామాయణం ఒకటి. శ్రీయన గౌరి నాబరుగు చల్వకు చిత్తము పల్లవిం భద్రాయతమూర్తి అయి హరిహరం బగురూపము విష్ణు రూపాయ నమశివాయ అని పల్కె భక్తజనంబు వైదిక జాయిత కిచ్చవెత్తు పరతత్వము కొల్చెద నిష్ట సిద్ధికై. భారతం నాలుగు ఒకటి.
శ్రీలలితంపు భూతియున్ శేష విభూషణముల్ శరంబుపై వేలుకుటేరు పోసితలు వెన్నెల పాపడు మేన గొండరాతూరి కేల ముమ్మనల శూలము నిలగణంబు గల్గు ఆ వేలు శ్రీ మహానగము వేలుపు మాకు ప్రసన్నుడయ్యడన్. వీరభద్ర విజయంలో ఒకటి ఒకటి. శ్రీకైవల్య పదంబు చేరటుకునై చింతించదన్ లోకరక్షైకారంభ భక్తపాలన కళా సంరంభకుందానవుద్రేక స్తంభ కేలిలోల విరస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభ మహానందాంగనా డింభకు. భాగవతం ఒకటి ఒకటి ఒకటి. శ్రీమీరన్ వనజాసనాదికులు ప్రార్థింపన్ జలశ్రేణి సంగ్రామక్షోణి జయించి సాధుజనుడన్ రక్షించి భూభార ఉద్దామ ప్రీతి హరించి ధర్మమును సంస్థాపింప కృష్ణాకృతి భూమానందముతో జనించిన కృపాపూర్ణం హరింకొల్చెదన్. ఇది గోపీనాథ రామాయణం ఒకటి. శ్రీ వైదేహీ కుచాగ్రగంధరస కాశ్మీరాంకితోరస్పరు దై వందారు జనావళికింతన త్రిమూర్త్యాత్మక స్వరూపత్వ లీలావిర్భావము తెలుపు శ్రీ రఘువరుండు అస్మద్ఘన స్వాంత రాజీవంబు అందు వసించి మమ్ము శుభదృష్టిని భూచు ఎల్లప్పుడూ. కృష్ణ జన్మఖండం ఒకటి అని మొదటి పద్యం. శ్రీ వైదర్భయు సత్యభామయు ముఖ శ్రీవీర నిర్వంకలన్ సేవింపన్ స్మితముప్పవారి నడుమంచెల్వందు శ్రీకృష్ణుడ శ్రీ వెల్గోటి కులాబ్ది పూర్ణ విధువిన్ విధునిన్ శ్రీ రాజగోపాల కృష్ణావిర్భావుని యాచ భూమి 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 నిత్య శ్రీయుతం చేయుతం. శిశుపాల పద ఒకటి. శ్రీ రాధాకుజ కుంభ గంధరస కాశ్మీరాంకితోరస్పన్ దై రాజీవ భవా భవాచ్యుతులు తానయ్యుంట వాణీ శివ శ్రీరామామణులన్ ధరించే ననగా జన్వందు కృష్ణుండు సో శోభారమ్యంబు చెలికాని వంశభువు గోపాల ప్రభున్ బ్రోవుతన్. రామాయణంలో ఒకటి. లౌకికానాం హి సాధూనాం అర్థం వాగనువర్తతే ఋషీణాం పునరాజ్యానాం వాచం అర్ధోనుధావ. లోకంలో సాధువులు పోయే మార్గాన్ని అర్థం బట్టి మాట్లాడతారు. ఆర్యులైన ఋషులు మాట్లాడే మాటలను బట్టి ముందు జరిగేవి జరుగుతూ ఉంటాయి.
అంటే ముందే చెప్పగలరు, కావ్యంలోని మొట్టమొదటి పద్యాలు ఇష్టదేవతా స్తుతి రూపకమైన మంగళాచరణాలని ప్రశ్న. నన్నయ్య రాజరాజు శ్రోతగా రచించిన భారతంలో శ్రీవాణి ప్రార్థనతో త్రిమూర్తులు త్రివంశ యోగోద్భవమైన లోకాల స్థితిని ఆవహించాడు అని చెబుతూ వేదత్రయమైన భారత భాగవత రామాయణం శ్రీరాముని అవతారంలో వేదమే రామాయణ రూపంగా అవతరించింది. రచనామూర్తులుగా ముగ్గురు కవులు ఆంధ్ర వాంగ్మయ ప్రపంచ స్థితిని ఆవహిస్తారని సూచనగా చెప్పారు. ఋషి వంటి నన్నయ్య వాక్కులలో సరస్వతి నివసించి దాన్ని సత్యం చేయటానికి తిక్కన పోతన వెంకట కవులు జన్మించి భారత భాగవత రామాయణ రచనలు కవి బ్రహ్మ విష్ణు శివస్థానాలు అలంకరించారా అన్నట్టుగా ధ్వని. ఋషివాక్కు భవిష్యద్వాణి కదా. నన్నయ నారాయణ శబ్దభవమని విశ్వనాథ గారు సాహిత్య సురభి ప్రథమ సంపుటిలో చెప్పారు. అలాంటి నన్నయ్య కవి బ్రహ్మ ఉదయాంశలో ఉన్న కవి సూర్యునిగా పుట్టాడా అన్నట్టు కృష్ణ పరమాత్మకు అర్ఘ్యమిచ్చే సందర్భంలో ఆదిజుడైన బ్రహ్మ ఉదయంబునకాస్పదమైన అని అమూలంగా ప్రయోగం. నన్నయ్య మాఘుని శిశుపాల వదలోని అనేక శ్లోకాలను లీలామాత్రంగా తినిగించారు. తిక్కన కూడా మాఘుని శ్లోకాలు తన కావ్యంలో లీలామాత్రంగా తిరిగి, పోతన కూడా మాఘుడి శ్లోకాలు లీలామాత్రంగా తిరిగించి తన భాగవత ప్రకాశం చేశారు. వెంకట కవి శిశుపాలవధ మహాకావ్యం తెలుగులో కావ్యం చేశారు. నన్నయ రామాయణ రచనాకాంక్షతో కూడిన శిశుపాలవధ మహాకావ్య రచన తన పరంపరకు సంకేతకమేమో అంటూ తిక్కన తెలుగు పదాలు తెలుగు పద్య రచనలు మక్కువ ఎక్కువ కలవాడైన నన్నయ్యలాగా సంస్కృత శ్లోక రచనలో ఉత్తర రామాయణ రచన ప్రారంభం చేశారు. నన్నయ్యలాగా దాని శార్దూల వృత్త శ్లోకమే నన్నయ్య చంద్రవంశరాజ శ్రోతగా రచిస్తే తిక్కన సూర్యవంశరాజ చరిత్రమైన ఉత్తర రామాయణం సూర్యవంశరాజు మనుమసిద్ధి శ్రోతగా రచించి రాత్రి పగలు కలిసి దినమైన చంద్రవంశ కీర్తుడు నన్నయ్య, సూర్యవంశరాజ కీర్తుడు తిక్కన కలిసి భారతాన్ని రచించి ఒకరు బ్రహ్మము మరొక కవి బ్రహ్మస్థానాన్ని ఆక్రమించి నన్నయ్య రాజరాజును ఉత్పలమాల కంద పద్యాలతో వర్ణి చివర వర్షవర్ణాన్ని సురచాప చిత్ర గగల అనే కంద పద్య రచన చేసి చనిపోయారు.
తిక్కన తత్సమయానంతరంబున అనే వచనంతో మనిషి రచనా మార్పును ధ్వనించినట్లు అనిపిస్తుంది. కారణమేమిటంటే తత్సమయానంతరం అనే పదం నన్నయ్య ఆది సభాపర్వాలలో ఎక్కడా ప్రయోగించల. తత్సమయమైన పదం నన్నయ్య మరణాన్ని సూచిస్తూ తిక్కన ప్రయోగించి ఉండవచ్చు అని ఈ శ్రీనివాసరావు గారికి అనిపించింది. భూసతికిం దివంబునకు అను షష్ఠీ విభక్తి ప్రత్యయంలో నన్నయ్య రచించిన ఉత్పలమాల వృత్తాన్ని ధ్వనిగా ప్రారంభించి కిమస్తిమాలాలోని అస్థిమాలకు భూసతికంలోని సతికి గల సంబంధాన్ని ధ్వనించారు. నన్నయ్య కావ్యారంభంలో దేవరాజును దేవా అని సంబోధించాడుగా. తిక్కన విరాట పర్వంలో దేవా దివ్య చిత్తంబున అవతరింపు. నన్నయ్య సూచించిన మొదట వేదత్రయమూర్తి అయిన బ్రహ్మ తానే అని ధ్వనిస్తేటట్టుగా స్వర దరుణాంశు పద్యాన్ని అరుణ ఉదయ సూర్యుడు కవి బ్రహ్మ శబ్ద ప్రయోగం చేత ధ్వనించారు. నన్నయ్య రచించిన అరణ్య పర్వ ఈశ్వర దండ మూల శ్లోకంలో ఒకటి అజేయస్త్వం త్రిభిర్లోకై సదేవాసురమానుషై శివాయ విష్ణురూపాయ విష్ణవే శివరూపిణి. వనపర్వం ముప్పై తొమ్మిదవ అధ్యాయం డెబ్బై ఆరవ శ్లోకం. నన్నయ్య ఈశ్వర దండకంలో కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ అని ముగింపులోని కారుణ్యమూర్తి గుర్తింపే కరుణారసము పొంగెడు హరిహరమూర్తి. నన్నయ్య శ్రీకంఠలోకేశ అనే శివదండకంపై భావాన్ని ప్రదర్శింపకపోయిన తిక్కనగా పుట్టి శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపిణి అనే భావాన్ని శ్రీయన గౌరినాభర అనే పద్యంతో విష్ణురూపాయ నమశివాయ అని వ్రాసి నన్నయ్య తిక్కనల ఏకత్వాన్ని. నన్నయ్య హరిహర జయ గజానన క్రమంవాన్ని విడివిడి పద్యాలు ఆయా దేవతను ప్రార్థించడం. తిక్కన అరణ్య పర్వాన్ని రచించి అంబ నవాంబుజోజ్వల కలాంబుజ పద్యాన్ని భాగవత ప్రార్థనా పద్యాలలో పోతన చేర్చడం. కారు చే సమ్మెట వేటులంబడగ అందాంగనాడింభకున్ అని పోతన పదంతో తిక్కన కాలకూట యశోదాస్తన్య పదం చేత పోతనను తలింపచేయడం. నన్నయ్య తిక్కన పోతనలు ఒకే అక్షరత్వం అంటే నశింపని చావులేని ధ్వని.
ఎంత రిపిటేషన్ ఉంది, అందుకని తీసేస్తాం. శ్రీరామ పట్టాభిషేకానికి సరసీ సభాంతరంలో కొలువన్న కమల, తద్వారా ప్రకృతి సౌందర్యం మనోజ్ఞం అమూలాలైన రచన వెంకట కవి కవితా సౌభాగ్యం. అలా ధ్వనించి నన్నయ్య తిక్కన పోతన త్రివేణి సంగమం వంటిదని తన కవిత్వం అని చెప్పారు ఆయన. తెలుగు విశ్వవిద్యాలయం వారు గోపీనాథ రామాయణ ప్రకాశ విజ్ఞప్తిగా ఇలా చెప్పారు. ఒక జాతి సంస్కృతికి దర్పణం ఆ జాతి సాహిత్యం. భిన్నత్వంలో ఏకత్వం భాషించే భారతీయ సంస్కృతికి పలు భారతీయ భాషా సాహిత్యాలు భాష్యం చెప్పి ఆ పలు భాషల్లో తెలుగు భాష ఒక విశిష్ట స్థానాన్ని పొంది అపారమైన చరిత్ర సంస్కృతి కలిగిన తెలుగు జాతి ఆయా కాలాల్లో వెలువడిన సాహిత్యాన్నంతా పరిరక్షించుకుంటూ తన సంస్కృతిని సుసన్నం సుసంపన్నం చేసుకుంటూ ఈ సంస్కృతి భాండాగారాన్ని ఒక తరం నుంచి మరొక తరాన్ని అందించడానికి అంకిత భావంతో కొందరు వ్యక్తులు, కొన్ని సంస్థలు చేస్తున్న కృషి అనుస్యూతంగా సాగుతూ ఉంది. అందుకే ఈ పెన్నిధి మరింత పరిపుష్టం చేసి ఆగామి యుగాలు అందించడం జరుగుతుంది. ఈ సంకల్పంతో శిల్పితమైన తెలుగు విశ్వవిద్యాలయం తెలుగువారి చరిత్ర సంస్కృతి సర్వతోముఖ వికాసానికి చేసే కృషిలో ఉత్తమ సాహిత్యాన్ని అందించడం అన్నది ఒక భాగం ఆశయంతో ప్రకటితమైంది ప్రకృతగం. మానిషాదా శ్లోకంలోంచి అప్రయత్నంగా వెలువడిన ఈ శ్లోకం భారతీయ సాహిత్యంలో ఆది కావ్యమై రామాయణం ఆవిర్భావానికి కారణమై.
తను తన సహధర్మచర్య అయిన భార్యలు ఆనంద ఆహ్లాదుల చేవర్షించి భేదరూపుడై క్రమంగా వృద్ధి చెంది రూపంతో పుట్టిన కొడుకులలో ఒకరు తన రూపంతో తన నడక తన గుణాలు గ్రహించి ప్రకాశించినట్టు, మరొకరు తన రూపం మాత్రమే గ్రహించి మిగతా గుణాదులను వేరే ఉండటం, మరింకొకరు తన రూపాన్ని కూడా గ్రహింపక వ్యక్తమవటం మన లోక వ్యవహారంలో చూస్తాం. అలాంటి వారి నుండి తండ్రి పుత్రులను కనుక్కోవటానికి చేసే ప్రయత్నం వంటిదే పూర్వ కవి పరంపర తెలుసుకునే ప్రయత్నం అంటున్నారు గోపీనాథ శ్రీనివాసరావు. బహుజన్మ సుకృత పరిపాక వయందు అవి పుణ్యాత్ములైన కవులు చెప్పుకొన్న విషయం ఇక్కడ స్మరణీయం. శబ్ద బ్రహ్మమే వారి ఉపాసనా బలం కదా. కవితా మార్గాన్ని అనుసరించి నా మాత్రంలో ఒకరి పరంపర మరొకరు అని చెప్పలే. కానీ వెంకటకవి పోతన జీవిత సంఘటనలు జనశ్రుతిగా వారి వారి కాలాల నుండి ప్రచారాలై గ్రంథాలకి రుణానుబంధంగా గోచరించటం వల్ల ఈ ఉపపత్తులలో వాళ్ళు దేహాంతర ప్రాప్తి పొందిన ఒకే వ్యక్తి అని మనం గమనించాం. తిక్కన రాయకుండా వదిలిపెట్టిన భగవద్గీత పూర్వరామాయణాలు రచించటమే కాక రాధికా పరిణయంలో పరిశిష్ట భారత కవి తిక్కనని చెప్పడం చేత నన్నపాఖ్య మహాకవి పద వదన వినిర్గతమైన ప్రబంధ పరమేశ్వరుని కుక్షి ప్రదేశంలో విశ్రమించిన తిక్క యజ్వయందు ప్రవేశించి తన శ్రీకృష్ణ జన్మఖండం చెప్పటం చేత భారత రామ సచ్చరిత భాగవతాది మహాపురాణములు కోరి తెలుగున నిఖిల లోక హితంబుగా చేసిన నన్నయ కవి తిక్కన భాస్కర పోతనాదులను అని రామాయణ పద్యంలో భాస్కర అంటే ప్రకాశించే అర్థంతో భారత ప్రారంభించిన నన్నయ్య అని చెప్పారు. వెంకటకవి కాలంలోని భారత భాగవత రామాయణ ఆ మహనీయులు పుట్టి ఉండొచ్చు. శ్రీరామచంద్ర శతపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబూరుహ అంబూరుహ చెంచరీకు నిరంతరం మంగళం ఆతనోతు అని శ్రీ గోపీనాథ శ్రీనివాసరావు గారు తన కవి పరంపర గోపీనాథ వెంకట కవి పూర్వ కవి పరంపరను పూర్తి చేశారు. ఇంతటితో ఇదైపోయింది. రేపటి నుంచి ఇంకొక దానిలో మనం ప్రవేశిస్తాం.